నమస్తే అందరికీ. నేను ఈరోజు మీకు ఒక రెసిపీ తీసుకొచ్చాను. ఏంటంటే ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే, ఇది అటుకుల ఉప్మా. దీంట్లో ఒక ఐటెం నేను యాడ్ చేశాను. చివరి వరకు చూస్తూ ఉండండి, మీకే తెలుస్తుంది. మనం దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని దాంట్లో మీకు కావాల్సిన పోపు సామాన్ అంటే జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు వేసేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. అలానే పల్లీలు, వెల్లుల్లిపాయ ఇష్టం ఉన్న వాళ్ళు వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చు, మంచి టేస్ట్ ఉంటుంది. దీంట్లో రెడ్ మిర్చి అంటే ఎర్ర మిర్చి, ఎండిన మిర్చి వేయాలి. తొడుము మాత్రం వేయకండి ఎప్పుడు కానీ, ఎందుకంటే కొద్దిగా ఫ్రై చేసేసుకొని దాంట్లో కొద్దిగా ఆనియన్స్, మిర్చి వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. అలానే కొంచెం కొత్తిమీర ఉన్న కరివేపాకు కూడా వేసుకోండి. కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇందులో ఇంగువ వేసుకోవాలి, ఎందుకంటే కొద్దిగా డైజెస్ట్ అవ్వని వాళ్ళకి ఇది మంచిగా పనిచేస్తుంది. అలాగే దీంట్లో పసుపు అండ్ సాల్ట్ కూడా వేసి కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనము కొద్దిగా వాటర్తో తడిపిన అటుకులు వేసుకొని ఒకసారి కలపాలి అంతా. నేను తీసుకుంది థిక్ అటుకులు అండి, తిన్న అటుకులు కాదు, దొడ్డు అటుకులు. ఇలా కొద్దిగా కలుపుకొని ఇప్పుడు దీంట్లో మనం నేను చెప్పిన స్పెషల్ ఐటమ్ ఏంటి అన్నానా, అది క్యారెట్ అండి. క్యారెట్ని తురిమి పెట్టుకొని లాస్ట్కు వేసుకొని కొద్దిగా పచ్చివాసన పోయే వరకు ఒక 2 మినిట్స్ అట్లా కలుపుకోవాలి. ఎవరైతే క్యారెట్ అనేది ఇష్టం ఉండదో వాళ్ళకి ఇలాంటివి చేస్తూ ఉండండి, మంచిగా తెలియకుండానే తినేస్తారు. మంచి డైట్ అండి ఇది. మార్నింగ్ కానీ నైట్ కానీ మంచి డైజెషన్ అయ్యే ఫుడ్ అండి, ఎవరైనా తినవచ్చు. మీరు కూడా ఇది ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.